ఇతిహాసం అని మాకు ఇంకో ఛానల్ కూడా ఉంది. నల్లమల అడవుల రహస్యం. శివరాత్రి సమయంలో ఏ విధంగా మన పూర్వీకులు ఆ అడవుల్లో వెళ్లేవాళ్లు, ఏమేం సమస్యలు కాచుకొని ఉండేవి, ఒక్కొక్క సమస్యను ఎలా ఎదుర్కొనేవాళ్ళు, అవన్నీ నేను మీకు విషయాలు వివరిస్తూ వీడియో పెట్టాను ఇతిహాసం ఛానల్లో. దయచేసి ఆ వీడియో చూడండి, నల్లమల రహస్యం వీడియో. ఆ వీడియో తాలూకు లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లోనూ పిన్ చేసి పెట్టిన మొట్టమొదటి కామెంట్లో ఇస్తూ ఉన్నాను. మర్చిపోకుండా ఆ వీడియో చూడండి, నల్లమల రహస్యం వీడియో ఇతిహాసం ఛానల్లో. హాయ్ ఫ్రెండ్స్, అమెరికా అధ్యక్షుడు donald trump, ఉక్రెయిన్ అధ్యక్షుడు Zelensky మధ్య దాదాపు వాగ్వివాదం జరిగినంత పనయ్యింది. రెండు దేశాలకు సంబంధించిన అధ్యక్షుల మధ్య అమెరికా వైట్ హౌస్లో ఈ లెవెల్లో వాగ్వివాదం జరగడం బహుశా నాకు తెలిసి ఇది మొదటిసారి. అంతకుముందు ఎప్పుడైనా మేము పుట్టకముందు ఏమైనా జరిగాయా లేదా గుణపమెట్టి తవ్వి మరీ చూడాలి చరిత్రలు. కానీ నాకు తెలిసే అండి, ఈ మధ్య కాలంలో మాత్రం ఎప్పుడు కూడా ఇంత ఘాటు చర్చలు, ఇంత వాగ్వివాదం ఎప్పుడు జరగలేదు. donald trump రెండు ఆప్షన్స్ డైరెక్ట్గా ఇచ్చాడు జెలెన్స్కీకి. రష్యా శాంతి ఒప్పందం చేసుకోవడానికి రెడీగా ఉంది, నేను రష్యాను ఒప్పిస్తాను, పుతిన్ నా మాట వింటాడు, సో రష్యాతో శాంతి ఒప్పందం చేసుకుని నీ దేశాన్ని నీ దేశ ప్రజలను కాపాడుకో అని చెప్పి చెప్పాడు. అయితే ఈ శాంతి ఒప్పందం చేస్తున్నందుకు గాను అమెరికా ఏమడిగిందంటే ఉక్రెయిన్లోని కొన్ని ఖనిజాలను తవ్వుకునే అవకాశం ఇవ్వాలి అని చెప్పి అమెరికా అడుగుతోందన్నమాట. పైగా అమెరికా ఏంటంటే ఇన్ని రోజుల నుంచి సహాయం కూడా చేసుకుంటూ వస్తోంది ఉక్రెయిన్కు. బిలియన్ల కొద్దీ డాలర్లు ఉక్రెయిన్ కోసం ధారపోశారు అమెరికన్స్. సో donald trump అడిగింది ఇదన్నమాట. ఇంకో ఆప్షన్ కూడా ఇచ్చాడు donald trump. అదేంటంటే నువ్వు యుద్ధం చేయాలనుకుంటున్నావు అనుకో, ఒకవేళ శాంతి ఒప్పందానికి సిద్ధంగా లేకుండా USA నీకు ఆర్థికంగా కానీ సైనిక పరంగా కానీ ఎలాంటి సహాయ సహకారాలు ఇక మీదట అందించదు. ఇప్పటి వరకు నేను మీకు ఇస్తున్నటువంటి ఆర్థిక సహకారాన్ని, సైనిక సహకారాన్ని ఉపసంహరించుకుంటాం మేము. అప్పుడు రష్యా జస్ట్ 2 వారాలలో మీ ఉక్రెయిన్ దేశం మొత్తాన్ని ఆక్రమించేస్తుంది మా సహాయం కనుక మీకు లేకపోతే. అప్పుడు ఇక నువ్వు మాట్లాడడానికి నువ్వు ఇలా కూర్చోవు, నీ దేశం కూడా అలా ఉండదు ఇప్పుడున్నట్టుగా, ఆలోచించుకో మరి అని చెప్పి donald trump ఈ ఆప్షన్స్ ఇచ్చి మాట్లాడాడు అనమాట. donald trump చెప్పడం ఏంటంటే, చూడు Zelensky, నీ వల్ల కొన్ని లక్షల మంది అమాయకులు మరణిస్తూ ఉన్నారు, మూడో ప్రపంచ దేశం డైరెక్షన్ లోపలికి నువ్వు ప్రపంచాన్ని నడిపిస్తూ ఉన్నావు, ఇది తప్పు, ఇక్కడితో ఆపేసే ప్రయత్నం చెయ్యి, శాంతి ఒప్పందం చేసుకో రష్యాతో అని చెప్పి donald trump అన్నాడు. అయితే అందులో భాగంగా donald trump ఇంకా ఏంటంటే అవసరమైతే కొంత భూభాగాన్ని కూడా రష్యాకు ఇవ్వాల్సి వస్తుంది అన్నది కూడా ఉందన్నమాట శాంతి ఒప్పందంలో. సో ఇవన్నీ కూడా చాలా వివాదాస్పదమైన అంశాలు కాబట్టి డిస్కషన్ అనేది నడిచింది. అయితే donald trump అంటేనే కొంచెం ఒక టైప్ ఆఫ్ తలతిక్క మనిషి, మనందరికీ తెలిసిందే. చాలా చాలా దేశాలు ఎలా డీల్ చేస్తున్నాయి అంటే మనం చూస్తున్నాం. Zelensky డొనాల్డ్ ట్రంప్ను మించిన తలతిక్క మనిషిలాగా తేలాడు ఈ రోజు. అంటే అవతలోడు ఒకటంటే నేను 4 అంటాను, నువ్వు 4 అంటే నేను 8 అంటాను, నువ్వు 8 అంటే నేను 16 అంటాను అన్న కోణంలో వాగ్వివాదం లోపలికి వెళ్ళిపోయాడు జెలెన్స్కీ కూడా. ఇండివిజువల్గా ఒక దేశపు అధ్యక్షుడికి ఏ స్థాయిలో అయితే ఆ పొగరు అనేది ఉండాలో, ఆ రెస్పెక్ట్ అనేది ఉండాలో, ఆ కోణంలో చూస్తే జెలెన్స్కీ మాట్లాడింది కరెక్ట్గానే కనిపిస్తోంది. కానీ ప్రస్తుతం వాళ్ళ దేశం ఉన్నటువంటి పరిస్థితిని బట్టి చూస్తే జెలెన్స్కీ మాట్లాడినటువంటి మాటలలో, మాట్లాడిన విధానంలో చాలా చాలా తప్పులు కనిపిస్తూ ఉన్నాయి. ఆయన చెప్పాలనుకునేది చెప్పొచ్చు, కానీ చాలా రఫ్గా ఒక ఆర్గ్యుమెంటేటివ్ మెంటాలిటీని చూపిస్తున్నట్టుగా జెలెన్స్కీ మాట్లాడాడు. అది కూడా donald trump లాంటి తలతిక్క మనిషితో మాట్లాడితే ఇంకా ఎలా ఉంటుందో ఒకసారి ఊహించండి. అదే అక్కడ జరిగింది. ఏదైనా సరే అండి, ఈ దౌత్యానికి సంబంధించిన చర్చలు చాలా పీస్ఫుల్గా జరగాలి. అందులోనూ తన పరిస్థితి ఎలా ఉంది, తన దేశ పరిస్థితి ఎలా ఉంది అనేది కూడా కొంచెం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ విషయాన్ని ఆలోచించుకొని ముందుకెళ్ళాలి. కానీ అలా జరగలేదు. అమెరికా అధ్యక్షుడు donald trump, ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ వీళ్ళిద్దరి మధ్య దాదాపు మాటల యుద్ధం జరిగింది. వైట్ హౌస్లో ఒక రేంజ్లో వాడిగా వేడిగా ఆర్గ్యుమెంట్స్ అనమాట. రష్యాతో యుద్ధంలో శాంతి ఒప్పందం కుదుర్చుకోవడము, ఉక్రెయిన్లో అరుదైన ఖనిజాల తవ్వకానికి ఒప్పందంపై సంతకం చేయడము, ఇవన్నీ కూడా ఉన్నాయి. జెలెన్స్కీకి తెలుసు ఇవన్నీ కూడా. కానీ ఈ ఆర్గ్యుమెంట్ వల్ల జెలెన్స్కీ అరుదైన ఖనిజాల తవ్వకానికి సంబంధించిన ఒప్పందం మీద సంతకం పెట్టకుండానే మధ్యలోనే విసవిస లేచి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇక ఇదంతా జరిగిన తర్వాత donald trump తన సోషల్ మీడియా వేదికగా ఉక్రెయిన్ మీద అలాగే జెలెన్స్కీ మీద విరుచుకుపడ్డాడు, విమర్శలు చేశాడు donald trump. ఫస్ట్ అండి, చర్చల కోసము donald trump ఉక్రెయిన్ అధ్యక్షుడిని పిలిచినప్పుడు ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ వైట్ హౌస్కి వచ్చాడు. donald trump చాలా గౌరవంగా ఎదురెళ్ళి జెలెన్స్కీని ఆహ్వానించి చాలా రెస్పెక్ట్ఫుల్గా తీసుకొని వచ్చి కూర్చోబెట్టాడు. చక్కగానే డిస్కషన్ అనేది ఓపెన్ అయ్యింది. సో రష్యాతో చేస్తున్నటువంటి యుద్ధానికి తెరదించాలి, శాంతి ఒప్పందం చేసుకోవాలి, అందులో ఏమేం పాయింట్స్ ఉన్నాయి, హైలైట్స్ అవి మాట్లాడే ప్రయత్నం చేశారనమాట. అమెరికా చేసినటువంటి ప్రతిపాదన ఒకటే, రష్యాతో శాంతి ఒప్పందం మేము కుదురుస్తాం, రష్యా ఇక మీ జోలికి రాకుండా యుద్ధం ఆపేలాగా మేము చూసుకుంటాం, నువ్వు చేయాల్సిన పని ఒకటే, మరి మేము ఇది చేస్తున్నందుకు గాను ఉక్రెయిన్లో ఉన్నటువంటి అరుదైన ఖనిజాలను తవ్వడం కోసం మాకు అనుమతించు, ఇదే అనమాట అమెరికా అడుగుతున్నది. అమెరికాలో అడగడంలో ఇంకో పాయింట్ ఏముందంటే, ఎన్ని బిలియన్స్ ఆఫ్ డాలర్స్ అండి గత 3 సంవత్సరాలుగా అమెరికన్ ట్యాక్స్ పేయర్స్ యొక్క డబ్బు తీసుకెళ్లి అక్కడ పోశారు. అమెరికాలో ఒక పక్క నిరుద్యోగము పెరిగింది, మరోపక్క అమెరికాలో ఉన్నటువంటి బ్యాంకులు విపరీతంగా ఇంట్రెస్ట్ రేట్లు పెంచడము, ఇన్ఫ్లేషన్ పెరగడము, రకరకాల సమస్యలు అమెరికాను చుట్టుముట్టాయి గత 3-4 ఏళ్లుగా. ఈ ఉక్రెయిన్ యుద్ధం కోసం అని చెప్పి విస్తృతంగా అమెరికా డబ్బులు ఖర్చు పెట్టడం ద్వారా ఒక రకంగా అమెరికాలో నిరుద్యోగ సమస్య అనేది క్రమక్రమంగా పెరిగింది. అదొక పెద్ద చైన్ అన్నమాట, చాలా పెద్ద రిపుల్ ఎఫెక్ట్ అనేది అమెరికాలో నడిచింది. సో అందుకని చెప్పి అమెరికా అధ్యక్షుడు donald trump ఏం చేస్తున్నాడు, ఒక బిజినెస్ డీల్ లాగా మాట్లాడుతుంటాడు కదా donald trump, అలాగే మాట్లాడుతూ ఉన్నాడు. సో మాకు మీ దేశంలో ఉండే అరుదైన ఖనిజాలు కొన్ని ఉన్నాయి, అవి తవ్వడానికి మాకు అనుమతించు అని. అయితే దీని మీద చర్చను ముందుకెళ్ళనివ్వకుండా ఒక కాలికేస్తే వేలికి, వేలికేస్తే కాలికి అన్నట్టు ఒక లింక్ లాంటిది పెట్టాడు ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ. అక్కడితో తేడా కొట్టిందండి. ఏం పెట్టాడు అంటే లింకు, సరే నేను సంతకం పెడతా, అరుదైన ఖనిజాలు మా దేశంలో తవ్వుకో అని చెప్పి నేను అనుమతిస్తే సంతకం పెడతా, కానీ భవిష్యత్తులో మా మీద రష్యా ఏదైనా దురాక్రమణకు పాల్పడితే మీరు మాకు రక్షణ కల్పించాలి, కల్పిస్తాము అని చెప్పి భరోసా ఇస్తూ మీరు సంతకం పెట్టండి అని చెప్పి జెలెన్స్కీ మాట్లాడాడు. మాట్లాడడం కూడా కాదు, దాదాపు ఒత్తిడి చేశాడు donald trump మీద, అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ మీద విపరీతమైన ఒత్తిడి చేయడం మొదలుపెట్టాడు జెలెన్స్కీ. సో ఆ సందర్భంగా అండి ఇక రెండు దేశాలకు సంబంధించిన నేతల మధ్య చర్చలు కాస్త విమర్శలు, వాగ్వివాదము జోలికి వెళ్ళింది. అయితే అక్కడికి అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ కొంత జెలెన్స్కీని కంట్రోల్ చేసే ప్రయత్నం చేశాడు. ఫస్ట్ Trump ఏమన్నాడంటే, మీ దగ్గర సైనిక సంపత్తి గనక లేకపోతే, అంటే మేము అమెరికా గనక ఇక సహాయం చేయడం ఆపేస్తే యుద్ధం 2 అంటే 2 వారాలలోనే ముగిసిపోయేది, అది ఆలోచించుకో అని చెప్పి donald trump చెప్పాడు. అంటే నువ్వు శాంతి ఒప్పందానికి ఒప్పుకోకపోతే ఇక అమెరికా నీకు సహకారాన్ని అందించదు అనేది ఇండైరెక్ట్గా Trump చెప్పాడు. దానికి జెలెన్స్కీ ఏమన్నాడంటే, రష్యా అధ్యక్షుడు 3 అంటే 3 రోజుల్లోనే ముగించేస్తా అన్నాడు, అది ఇప్పుడు 2 వారాలు అయ్యింది, నువ్వు 2 వారాలు అంటున్నావు అని చెప్పి కొంచెం వెటకారంగా జెలెన్స్కీ నోట్లో నుంచి వచ్చింది. Trump ఏమన్నాడంటే అప్పటికి చెప్పాడు, మీ ఉక్రెయిన్ దేశము భారీ కష్టాల లోతుల్లోపల మునిగిపోయింది, ఈ యుద్ధం మీరు గెలిచే ప్రసక్తే లేదు, ఈ యుద్ధం మీరు గెలవరు, అది క్లియర్ కట్గా అర్థమైపోతోంది. ఇప్పటికైనా సరే ఈ యుద్ధ వాతావరణం నుంచి, ఈ బుల్లెట్ల శబ్దాల నుంచి మీరు బయటపడే ఛాన్సెస్ ఉన్నాయి. ఎక్కడి నుంచి ఉన్నాయి ఛాన్సెస్? అది కేవలం మా వల్ల మాత్రమే. మేమిప్పుడు పూనుకున్నామంటే మీరు మీ భారీ కష్టాల నుంచి బయటపడగలరు, సో సహకరించు, ఈ శాంతి ఒప్పందానికి సహకరించు అని చెప్పి donald trump మాట్లాడాడు. అయితే మరోపక్క జేడీ వాన్స్ అమెరికా ఉపాధ్యక్షుడు, ఆయన కూడా మాట్లాడుతూ ఏం చెప్పాడంటే జెలెన్స్కీకి, చూడా బాబు, మీ దేశం పూర్తిగా నాశనం అవ్వకుండా అడ్డుకోవాలి అని చెప్పి, మీ దేశం మీ దేశంలాగే ఉండాలి అని మా అమెరికన్ ప్రభుత్వం ప్రయత్నం చేస్తోంది, సహకరించు. నువ్వు అమెరికా ఈ ఓవల్ ఆఫీస్కి వచ్చి రివర్స్లో నువ్వు మా అమెరికన్ ప్రభుత్వం మీద ఇట్లా మాటలతో దాడి చేయడం అనేది రెస్పెక్ట్ఫుల్గా ఉందని చెప్పి నువ్వు అనుకుంటున్నావా? మేం చేసే ప్రయత్నాలకు నువ్వు ఖచ్చితంగా ధన్యవాదాలు చెప్పే విధంగా ఉండాలి. అసలు మేము ఇంత చొరవ తీసుకొని ముందుకొచ్చి యుద్ధం ఆపడానికి మేము ప్రయత్నం చేస్తున్నందుకు నువ్వు మాకు thanks చెప్పే మూడ్లో ఉండాలి, ఆ మోడ్లో ఉండాలి, కానీ నువ్వు మాట్లాడే విధానమే సరిగ్గా లేదు అని చెప్పి జేడీ వాన్స్ అన్నాడు. ఇక అక్కడి నుంచి మరింతగా నిప్పు రాజుకుంది. జెలెన్స్కీ వెంటనే ఏమన్నాడంటే, నేను అమెరికన్ ప్రజలకు ఆల్రెడీ ధన్యవాదాలు చెప్పాను అన్నాడు. అంటే ఇక్కడ తెలివిగా అనమాట, అమెరికన్ ప్రభుత్వాన్ని అమెరికన్ ప్రజలను వేరు చేసి చాలా తెలివిగా జెలెన్స్కీ మాట్లాడుతూ, అంటే నీతో నాకు సంబంధం లేదు, నీ ప్రభుత్వంతో కానీ Trump కానీ మీకు సంబంధం లేదు అనేది డైరెక్ట్ చెప్పకుండా, నేను అమెరికన్ ప్రజలకు thanks చెప్పానే ఆల్రెడీ అని చెప్పి అన్నాడు. అంటే అమెరికన్ ప్రజల యొక్క మద్దతు కూడగట్టుకునే ప్రయత్నం అనమాట జెలెన్స్కీ. ఇక Trump అండి, ఆయన తన బిజినెస్ పరిభాష మొదలు పెట్టాడు. అసలే బిజినెస్ మ్యాన్ కదా. చూడు బాబు, అంటే జనరల్ ఈ కార్డ్ గేమ్స్ ఉంటాయి చూడండి, కార్డ్ గేమ్స్ లాంగ్వేజ్ మాట్లాడాడు donald trump. క్యాసినోలో కనుక కార్డ్ గేమ్స్ మాట్లాడుతుంటారు కదా అట్లా. చూడు, అసలు మీ దగ్గర గేమ్ కొనసాగించాలి అంటే నీ చేతిలో ఇంకా కార్డ్స్ ఏమీ లేవు, అంటే పేక ముక్కలు ఏం లేవు ఆట ఆడాలంటే. అసలు నువ్వు ఇన్నాళ్ళు ఈ కార్డ్స్ గేమ్ ఆడగలిగావంటే ఎవరి వల్ల ఆడగలిగావు? అమెరికా యొక్క సహాయ సహకారాల వల్ల ఆడగలిగావు. కానీ ఈరోజు నువ్వేం చేస్తున్నావు? శాంతి ఒప్పందానికి ఒప్పుకోకుండా, కొంచెం తగ్గాలి అవసరమైతే శాంతి ఒప్పందానికి, ఆ ప్రయత్నం ఏం చేయకుండా కోట్లాది మంది ప్రజల ప్రాణాలతో నువ్వు జూదమాడుతూ ఉన్నావు. నీ కార్డ్ గేమ్ మొత్తం ప్రజల ప్రాణాలతో ఆడుతున్నావు. మూడో ప్రపంచ యుద్ధం దిశగా ప్రపంచాన్ని నడిపించడం కోసం నువ్వు గేమ్ ఆడుతున్నావు, అది తప్పు, దాని నుంచి బయటకు వచ్చే ప్రయత్నం చెయ్యి అని చెప్పి Trump జెలెన్స్కీకి నచ్చజెప్పే ప్రయత్నం చేశాడు. వెంటనే జెలెన్స్కీ నేనే కార్డులు ఆడడం లేదు అని చెప్పి స్ట్రాంగ్గా సమాధానం ఇచ్చాడు. అయితే donald trump అన్నాడు, మీరు అమెరికాను అవమానిస్తూ ఉన్నారు, ఇప్పటికే నువ్వు చాలా ఎక్కువ మాట్లాడావు, ఇక ఆపు, ఇక మాట్లాడడం ఆపు అని చెప్పి donald trump స్ట్రాంగ్గా మాట్లాడాడు. మాట్లాడేసరికి ఇక ఈ వాగ్వివాదం దెబ్బకు, అంటే మరోపక్క ఉక్రెయిన్ రాయబారి ఆమె మధ్య మధ్యలో తలకాయ పట్టుకోవడము అదంతా కూడా బాగా వైరల్ అయింది, అదొక న్యూస్ అనుకోండి. ఫైనల్గా జెలెన్స్కీ లేచి అక్కడి నుంచి విసవిస వెళ్ళిపోయాడు. సో ఇది అక్కడ జరిగింది. అయితే అండి donald trump చెప్పిన దాంట్లో ఉన్నటువంటి పాయింట్స్లో అండి కీలకమైన పాయింట్ ఏంటంటే, శాంతి ఒప్పందం చేసుకోవాలి అని అంటే అమెరికా అనేది చాలా కీలకం, మాట్లాడదాము, ముందు నువ్వు దీన్ని కాస్త శాంతి ఒప్పందాన్ని ముందుకెళ్ళనిస్తే దాంట్లో ప్రోస్ అండ్ కాన్స్ ఏంటి మాట్లాడుతూ దాన్ని ముందుకు తీసుకెళ్దాము అన్న కోణంలోనే Trump ఉన్నాడు. కానీ జెలెన్స్కీ ఎలా ఉన్నాడు అని అంటే, భవిష్యత్తులో రష్యా ఒకవేళ మా మీద దాడి చేసినా నువ్వు మాకు సహాయ సహకారాలు అందించాలి, దాని మీద నువ్వు సంతకం పెట్టు అన్నట్టుగా జెలెన్స్కీ మాట్లాడుతున్నాడు. ఇది ఎంత అసంబద్ధంగా ఉందంటే అండి, అంటే తన దేశం నుంచి తన కోణం నుంచి ఆయన గట్టిగానే మాట్లాడినట్టు కనిపిస్తుంది జెలెన్స్కీ. కానీ భవిష్యత్తులో మళ్ళీ Trump వస్తాడా? Trump రాడు. ఒకవేళ ఇప్పుడు Trump సంతకం పెట్టాడు అనుకోండి, ఏమని, సరే ఓకే, భవిష్యత్తులో ఎప్పుడైనా సరే రష్యా నీ మీదకి వస్తే మేము నీకు సెక్యూరిటీ ఇస్తాంలే అని చెప్పి సంతకం పెట్టాడు అనుకోండి, ఏం జరుగుతుందో తెలుసా? భవిష్యత్తులో మళ్ళీ అమెరికన్ ట్యాక్స్ పేయర్స్ యొక్క డబ్బుల్ని, అమెరికన్ ఎకానమీని, అమెరికన్స్ యొక్క సైనిక శక్తిని మళ్ళీ పణంగా పెట్టినట్టు అవుతుంది. ఏ 10 ఏళ్ల తర్వాతో ఏ 15 ఏళ్ల తర్వాతో జెలెన్స్కీ వృద్ధుడైపోవచ్చు. అఫ్కోర్స్ Trump మళ్ళీ ప్రెసిడెంట్ అవ్వడు యాజ్ పర్ the rule USA. మళ్ళీ ఇంకెవరో ఉంటారు, జెలెన్స్కీ వృద్ధుడైపోవచ్చు. మళ్ళీ ఏ రష్యాలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరో అధ్యక్షుడు ఉక్రెయిన్ మీద దాడి చేసే ప్రయత్నం చేస్తే ఇప్పుడు సంతకం పెట్టించారనుకోండి అమెరికా చేత, మేము నీకు రక్షణ కల్పిస్తామని, ఏ 10-15 ఏళ్ల తర్వాత మళ్ళా అమెరికన్స్ వాళ్ళ డబ్బులు పెట్టాలి, వాళ్ళ సైనిక సంపత్తిని వినియోగించాలి, ఇవన్నీ చేయాలి. సో భవిష్యత్తులో రష్యా ఏమేం చేస్తుంది వాటన్నింటికి ఇంక ఇప్పుడు మేము నీకు భరోసా ఇస్తాము, సెక్యూరిటీ ఇస్తాము అని చెప్పి సంతకాలు పెట్టేంత సీన్ లేదు అని చెప్పి donald trump అన్నాడు. ఎందుకంటే ఇప్పుడు పెట్టే సంతకము అది మళ్ళీ చారిత్రాత్మకం అవుతుంది, మళ్ళీ భవిష్యత్తులో అమెరికాకు సమస్య వస్తుంది. ఇది Trump ఆలోచిస్తున్నాడు. జెలెన్స్కీనేమో శాంతి ఒప్పందానికి ఒప్పుకోవాలి అని చెప్పి అన్నా, అలాగే అమెరికా ఉక్రెయిన్కి వచ్చి ఉక్రెయిన్లో ఉన్న ఖనిజ సంపద తీసుకెళ్ళాలి అన్నా, భవిష్యత్తులో రష్యా వచ్చి ఉక్రెయిన్ మీద దాడి చేస్తే అమెరికా మళ్ళీ సెక్యూరిటీ ఇవ్వాలి, సైనిక సంపత్తిని ఇవ్వాలి అన్న కోణంలో తీసుకెళ్తున్నాడు. But Donald Trump JD Vance మాట్లాడడం ఏంటంటే, అసలు నువ్వు డిమాండ్ చేసే సిచ్యువేషన్లో నువ్వు లేవు, Trump అన్నది అందుకే పేక ఆట ఇవన్నీ ఎందుకు మొదలెట్టాడు Trump, ఎందుకు మాట్లాడాడంటే అసలు నీ దగ్గర ముక్కలే లేవురా నాయన, నీ దగ్గర గేమ్ ఆడడానికి ముక్కలే లేవు. ఇన్ని రోజులు నువ్వు గేమ్ ఆడావు అని అంటే అది అమెరికా వల్ల, అమెరికా చేసినటువంటి సహాయం వల్ల నువ్వు గేమ్ ఆడావు. అమెరికా కనుక నీకు సహాయం చేయకపోతే, పవర్ని ఉపసంహరించుకుంటే 2 వారాలలో నీ కేల్ ఖతం అయిపోతుంది. రష్యా వచ్చి 2 వారాలలో నిన్ను ఆక్రమించుకుంటుంది, నీ కథ ముగించేస్తుంది. అంత సహాయ సహకారాలు మేము నీకు అందించాం, ఇంకా ఏందో నువ్వు పెద్ద మమ్మల్ని డిమాండ్ చేస్తున్నట్టు మాట్లాడుతున్నావు, నీకు డిమాండ్ చేసే హక్కే లేదు, అసలు నీ పరిస్థితే సరిగ్గా లేదు, నోరు మూసుకుని శాంతి ఒప్పందం చేసుకో రష్యాతో. ఈ శాంతి ఒప్పందం చేస్తున్నందుకు గాను, ఇన్ని రోజులు కోటాను కోట్లు బిలియన్స్ ఆఫ్ డాలర్స్ నీకు సహాయం చేసినందుకు గాను, నీ దేశంలో ఖనిజ సంపద ఉంది కదా, అవి తవ్వుకునేటటువంటి అవకాశం మాకు ఇవ్వు. ఇది మాట్లాడుతున్నాడు Trump. Trump మాట్లాడే ప్రతి మాట వల్ల అమెరికన్స్కి లాభం అండి. పూర్తిగా Trump ఎట్లా ఆలోచిస్తున్నాడంటే ఏ నిర్ణయం తాను తీసుకుంటే, ఏం మాట్లాడితే అమెరికన్స్కు లాభం కలుగుతుంది, భవిష్యత్తులో కూడా అమెరికన్స్కు లాభం కలుగుతుంది, అమెరికా యొక్క డబ్బులు ఎట్లా సేవ్ అవుతాయి, అమెరికాలో ఎట్లా ఉద్యోగాలు క్రియేట్ అవుతాయి, అమెరికన్ ఎకానమీ ఎలా బాగుపడుతుంది, భవిష్యత్తులో మరో 10-15 ఏళ్ల తర్వాత ఇంకెవరైనా అమెరికన్ ప్రెసిడెంట్ వచ్చినా అతను కూడా ఈ రష్యా ఉక్రెయిన్ విషయంలో ఇబ్బంది పడకుండా ఉండాలి. ఇట్లా మల్టీ డైమెన్షనల్గా Trump ఆలోచిస్తున్నాడు. ఈ కోణంలో చూస్తే Zelensky ఏం ఆలోచిస్తున్నాడు అని అంటే ఇండివిజువల్గా ఒక విప్లవకారులు కానీ వీళ్ళందరూ ఆలోచిస్తారు చూసారా, ఆ టైప్లో ఆలోచిస్తూ ఉన్నాడు. ఏదన్నా మన దగ్గర మన భారతదేశంలో నక్సలైట్లు కనుక పోరాటం చేస్తూ ఉంటారు, ప్రభుత్వం మీద పోరాటం చేస్తూ ఉంటారు. సో ఆ టైప్లో పోరాటం చేసుకుంటూ వెళ్ళిపోవచ్చులే అని చెప్పి అనుకుంటున్నాడు. కానీ అది కుదరదు. Zelensky ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో అది కుదరదు అనేది స్పష్టంగా అర్థమవుతోంది. Trump మళ్ళీ చెప్పాడండి ఫైనల్గా కూడా, అసలు రష్యాతో యుద్ధంలో అమెరికా నీకు చేసిన సహాయం అంతా ఇంతా కాదు, మారల్ సపోర్ట్ మాత్రమే కాదు, నీకు ఆయుధాలు ఇచ్చాము, $350 బిలియన్ ఆర్థిక సహాయం చేశాము, మెడిసిన్స్ పంపించాము, ఫుడ్ పంపించాము, వస్తువులు పంపించాము, అమెరికా నుంచి మా సైనిక పరికరాలు పంపించాము, మెకానిక్స్ని మేము పంపించాము, నీ యుద్ధ ట్యాంకులు అవి ఇవి రిపేర్ చేయాలన్నా కానీ ఎన్ని కావాలో అన్ని ఇచ్చాము, అంత మ్యాన్ పవర్ అంత మనీ మేము కనుక ఇవ్వకపోతే నీ పని అయిపోయేది కదా. మరి చాలామంది ప్రజలు చచ్చిపోతున్నారా నాయన, నీ దగ్గర సైనిక బలగం కూడా లేదు, ఇప్పుడు తగ్గిపోయింది సైనిక బలగం, చూసుకో. అయినా సరే నువ్వు శాంతి ఒప్పందం వద్దంటున్నావేంటి, ఇంకా యుద్ధమే చేస్తా అని చెప్పి మూర్ఖంగా మాట్లాడుతున్నావేంటి, వెంటనే శాంతి ఒప్పందానికి అంగీకరించు, అప్పుడే నీ దేశంలో బుల్లెట్ల మోత ఆగిపోతుంది, మరణాలు తగ్గుతాయి. ఇది Trump చెప్తున్నాడండి. Zelensky మాత్రం అవునవును కరెక్టే మీరు చెప్పింది, 2 రోజుల క్రితం పుతిన్ కూడా ఇవే మాటలు అన్నాడు, అయితే శాంతి ఒప్పందం గురించి మీ అమెరికాలోని గత ప్రభుత్వ అధినేతలను అడగండి, ఏం చెప్తారో వినండి అని చెప్పి రఫ్గా సమాధానం ఇచ్చాడు. అంటే బైడెన్ అడుక్కోపో, అంతకుముందు ప్రెసిడెంట్ వైస్ ప్రెసిడెంట్ టీం ఉంటుంది కదా, వాళ్ళని అడుగుపో, వాళ్ళు ఏం చెప్తారో చూసుకోపో అన్నట్టు మాట్లాడుతూ ఉన్నాడనమాట. ఫైనల్గా సంతకం పెట్టకుండానే వెనుదిరిగి వెళ్ళిపోయాడు Zelensky. ఇక Trump అండి విరుచుకుపడ్డాడు. ఇది అయిపోయిన తర్వాత సోషల్ మీడియా వేదికగా స్పందిస్తూ రష్యాతో శాంతి ఒప్పందం చేసుకోవడానికి ఉక్రెయిన్ అధ్యక్షుడు Zelensky రెడీగా లేడు అన్న విషయం అర్థమైపోయింది. రష్యా అండ్ ఉక్రెయిన్ మధ్య అత్యవసరంగా కాల్పుల విరమణ ఒప్పందం జరగాలి అని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శాంతి ఒప్పందానికి రష్యా అధ్యక్షుడు పుతిన్ సిద్ధంగా ఉన్నాడు, పుతిన్తో నేను మాట్లాడాను, రెడీగా ఉన్నాడు శాంతి ఒప్పందానికి, కానీ Zelensky రెడీగా లేడు. ఇక ఈ రష్యా ఉక్రెయిన్ ఈ యుద్ధము మరింత ముందుకు వెళ్లకుండా ఉండాలి అని అయితే నేను కోరుకుంటున్నాను అని చెప్పి Trump మాట్లాడుతున్నాడు.
సో ఓవరాల్గా అంటే నాకు ఆ డిస్కషన్ అంతా విన్న తర్వాత అర్థమైంది ఏంటంటే అండి, Trump మాట్లాడిన మాటలు కరెక్ట్గా ఉన్నాయి, Trump మాట్లాడిన విధానం కరెక్ట్గా ఉంది, ఎలాగైనా సరే ఒప్పందం చేసుకొని యుద్ధం ఆగాలి అని. అయితే అక్కడ రష్యా పెడుతున్నటువంటి శాంతి ఒప్పందంలో కూడా కొన్ని కీలకమైనవి ఏముంటాయంటే, ఉక్రెయిన్ తన దేశంలోని కొంత భాగాన్ని వదులుకోవాల్సి వస్తుంది, కొన్ని భూభాగాలను రష్యాకి ఇవ్వాల్సి వస్తుంది అనేది కూడా ఆ ఒప్పందంలో ఉండే అవకాశం ఉంది. అవకాశం ఏంటి ఉంటుంది దాంట్లో. ఆబ్వియస్గా దానికి ఎవరైనా సరే నో అంటారు. ఒక ఇంచు భూమి పోతుంది అని చెప్పి అన్నా సరే ఎవరైనా నో అంటారు. కానీ అండి యుద్ధం జరిగింది, యుద్ధం జరుగుతోంది, అయినా సరే ఇంకా నేను ఇప్పుడు దాన్ని ముగించను అని చెప్పి అన్నాడు అనుకోండి, అది ఇంకా పెద్దది అవుతుంది. ఇప్పుడు పాకిస్తాన్ బంగ్లాదేశ్ 1971 December 16 విడిపోయిన టైంలో ఏమైంది? భారతదేశం గెలిచింది యుద్ధంలో. ఇక పాకిస్తాన్ పరిస్థితి నానాటికి ఘోరంగా అవుతున్నటువంటి పరిస్థితి. పాకిస్తాన్ కనుక తాను యుద్ధం ఓడిపోయినట్టు కనుక ప్రకటించకపోతే కేవలం ఆ టైంలో ఇప్పుడున్న బంగ్లాదేశ్ మాత్రమే కాదు, పాకిస్తాన్లోని ఇంకా చాలామంది లక్షలాది మంది ప్రజల ప్రాణాలు కోల్పోయేటటువంటి అవకాశము, అలాగే మరిన్ని భూభాగాలు కోల్పోయే అవకాశము పాకిస్తాన్కి వచ్చింది. అందుకని పాకిస్తాన్ ఏం చేసింది, అప్పుడు నిర్ణయం తీసుకుంది, ఓడిపోయాము భారతదేశం ముందు అని చెప్పి ప్రకటించింది పాకిస్తాన్. ప్రకటించేసి ఏం చేసింది, బంగ్లాదేశ్ని కంప్లీట్గా వదులుకుంది. అదే బంగ్లాదేశ్ అని అంటే ఇప్పుడు ఈస్ట్ పాకిస్తాన్ వదులుకుంది, బంగ్లాదేశ్ అయ్యింది. సేమ్ ఇప్పుడు ఈ శాంతి ఒప్పందంలో భాగంగా మరి ఇన్ని రోజులు యుద్ధం చేసి ఇవన్నీ చేశారు కదా, సో రష్యా ఏమడుగుతోందంటే కొన్ని భూభాగాలు, కొంత భాగం అడుగుతోంది ఉక్రెయిన్ లోపల. ఆబ్వియస్గా ఎవరైనా నో అంటారు, ఎవరైనా నో అంటారు కదా, మన భారతదేశానికి ఆ సిచ్యువేషన్ రాదు కానీ చెప్తున్నాను, ఎవరైనా నో అంటాం. కానీ నువ్వు యుద్ధం దాదాపు ఓడిపోయే పరిస్థితి వచ్చి నీ దగ్గర ఆయుధాలు లేక వేరే వాడి దగ్గర అడుక్కు తింటుంటే అమెరికా వాడు నీకు సహాయం చేస్తే తప్ప, సహాయ సహకారాలు అందిస్తే తప్ప, లేదు ఇంకా ఇతర పాశ్చాత్య దేశాలు సహాయ సహకారాలు అందిస్తే తప్ప నువ్వు బతికి బట్టగట్టలేని పరిస్థితి ఉన్నప్పుడు, నీ మనుగడ కొనసాగించలేని పరిస్థితి ఉన్నప్పుడు నువ్వేం చేస్తావు మరి? అయినా సరే మూర్ఖంగా పోరాడతాను ఇది చేస్తానంటే ఇంకా ప్రాణాలు పోతూనే ఉంటాయి, లక్షలాది మంది ప్రాణాలు పోతూనే ఉంటాయి. పైగా ఎందుకు ఈ గేమ్ అంతా ఎలా ఆడగలుగుతున్నాడు ఇంకా ఇతను ఉక్రెయిన్ వీళ్ళందరూ అని అంటే, యుఎస్ హెల్ప్ చేస్తోంది, పాశ్చాత్య దేశాలు హెల్ప్ చేస్తున్నాయి, యూరోప్లోని కొన్ని దేశాలు హెల్ప్ చేస్తున్నాయి ఉక్రెయిన్కి. దానివల్ల ఇట్లా బతికి బట్టగడుతూ ఉన్నాడు. వాళ్ళు సహాయం కనుక ఆపేశారనుకోండి, అసలు అవన్నీ ఎందుకండి, అమెరికా సహాయం ఆపేసింది అని అంటే చాలు ఉక్రెయిన్ పరిస్థితి చాలా ఘోరంగా ఉంటుంది. అదే చెప్తున్నాడు Trump, అరే నాయన మేమెందుకు సహాయం చేయాలి, మీరు మీరు తనకు చేస్తుంటే ఇప్పటికే చాలా ఎక్కువైపోయింది $350 బిలియన్, ఈ యుద్ధం తెగదు ముడిపడదు. ఇది ఎలా అయిపోయిందంటే అండి, ఇండైరెక్ట్గా అమెరికా అండ్ రష్యా పోరాటం చేస్తున్నట్టుగా అయిపోయింది. ఉక్రెయిన్ రష్యా పోరాటం ముందే పోయింది, మళ్ళీ అప్పుడెప్పుడో ప్రచ్ఛన్న యుద్ధం ఎప్పుడో జరిగింది చూసారా పాతకాలంలో, కోల్డ్ వారు అమెరికా రష్యా, మరి ఆ టైపులో నడుస్తోంది ఇప్పుడు. Trump దానికి ముగింపు చెప్పాలనుకుంటున్నాడు, అసలు ఆ గోల వద్దే వద్దు నాయన మాకు, మీరు మీరు తనకు చేస్తుంటే మేమెందుకు, అమెరికా వాళ్ళు ఎందుకు పైసలు పెట్టాలి, ఇప్పటికే చాలా ఎక్కువైపోయింది అనేది Trump బాధ అనమాట. సో Zelensky అండి తాను ఏదో ఒక విప్లవకారులాగా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాడు తప్ప పరిస్థితి గ్రౌండ్ రియాలిటీ ఏంటి అనేది మాత్రం తాను అర్థం చేసుకోవడం లేదు అనేది మాత్రం స్పష్టంగా అర్థమవుతుంది. పోనీ నీ ఆయుధ సంపత్తితో నీ పవర్తో కనుక నువ్వు యుద్ధం చేస్తున్నావు అనుకో, లేదు నీకు ఎవరైనా ఒక మిత్రుడు ఉన్నారు, ఆ మిత్రుని సహాయంతో నువ్వు కలిపి యుద్ధం చేస్తున్నావు అనుకో, ఓకే, ఎవరికి ఏం సమస్య ఉంది, మీరు మీరు తన్నుకు చావండి. అఫ్ కోర్స్ మళ్ళీ వేరే సమస్యలు వస్తాయి యుద్ధాల వల్ల, కానీ చెప్తున్నాను ఎంతసేపు నీకు వేరే దేశాలు నిరంతరం ఆయుధాలు పంపిస్తుండాలి, వాళ్ళ ఎకానమీ దెబ్బతీసుకోవాలి, అక్కడ నిరుద్యోగం రావాలి, నువ్వు మాత్రం ఆ ఆయుధాలు అనేసుకుని యుద్ధం చేస్తానంటావు, అది గెలిచేది లేదు పోయేది లేదు, ఎందుకు ఈ గోళ అనేది పాయింట్ అనమాట. సో మీ అభిప్రాయాలు ఏంటో కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకోండి. ధన్యవాదాలు.